Friends, welcome back to Suma vlogs. ఈరోజు గుంత పొంగనాలతో కేక్ రెడీ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు షుగర్ వేసుకోవాలి, పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత దాంట్లోకి కొద్దిగా పెరుగు వేసుకోవాలండి, పావు కప్పు. అదే కప్తో పాలు కూడా వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పుతో మైదా వేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకున్నాక మైదా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా కలపాలన్నమాట, నేను కలిపినట్టుగా కలపాలి. కలిపిన తర్వాత దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ వేయాలండి. కోకో పౌడర్ వేసిన తర్వాత దాంట్లోకి తినే సోడా, బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. పావు టీ స్పూన్ సరిపోతుంది బేకింగ్ పౌడర్. అంతా కలుపుకోవాలండి. మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇది లూజ్గా రావాలండి రిబ్బన్ కంటెస్టెంట్. నాకు రాలేదు, నేను కొద్దిగా పాలు వేసాను. మళ్ళీ వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇలా రావాలి రిబ్బన్ కంటెస్టెంట్. వచ్చిన తర్వాత మనం దేంట్లో అయితే కేక్ చేద్దాం అనుకుంటున్నాం కదా గుంత పొంగనాలు, దాంట్లో కొద్దిగా లైట్గా ఆయిల్ రాసుకొని ఇవన్నీ చిన్న చిన్నగా వేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోవాలి. అంతా వేసేసుకున్న తర్వాత ఇలా ఫాస్ట్గా వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇంకో పెనం మనం చపాతీలు చేసుకుంటాం కదా, ఆ పెనం పెట్టేసి దానిపైన ఇది పెట్టాలి. మంచిగా కుక్ అయిపోతుంది, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. ఇలా అయిన తర్వాత కొద్దిసేపటికి 15 మినిట్స్ పడుతుందండి. అయిపోయిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఇలా తీసుకొని సర్వింగ్ బౌల్ తీసుకొని కొద్దిగా షుగర్ పౌడర్ వేసుకోండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. ఈ రెసిపీ చేసి పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.